Andhra Pradesh రాష్ట్ర రాజకీయాల్లో ఎక్కడ చూసినా ఎక్కడ విన్నా జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ deputy cm pawan kalyan గారి పేరు బాగా మారుమోగుతోంది. ఇలా పవన్ కళ్యాణ్ గారి పేరు బాగా విరివిగా వైరల్ అవడానికి కారణం గత ఏడాది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఆయన అద్భుత ఘన విజయం సాధించారు. ఇరవై ఒక్క సీట్లలో స్థానాల్లో పోటీ చేసి ఇరవై ఒక్క స్థానాల్లో కైవసం చేసుకుని నేడు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో రావడానికి కారణంగా చెప్పుకున్నారు పవన్ కళ్యాణ్ గారి గురించి. దీంతో పవన్ కళ్యాణ్ గారి పేరు మారుమోగుతుంది ఇప్పటికీ. ఇలా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా పలు రకాల సేవలు అందిస్తూనే సినిమాలో కూడా నటిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. మరోవైపు గత నాలుగు రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు సాగుతూ ఉన్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ అయితే హైలైట్ లెవెల్లో ఉంది. దీంతో ఇతర సభ్యులు కూడా పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ని మెచ్చి చప్పట్లు కొడుతూ ఉన్నారు. ఇలా పవన్ కళ్యాణ్ గారి క్రేజ్ గురించి ఇప్పటికే సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా రాజకీయ నాయకులు కూడా స్పందిస్తూ ఉన్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సంచలన వ్యాఖ్యలు చేశారట పవన్ కళ్యాణ్ గారి గురించి. ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు అన్ని రకాల అర్హుడు. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉందంటే కారణం పవన్ కళ్యాణ్. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారి క్రేజ్ చూసి నేను నిజంగా షాక్ అయ్యా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగానే కాకుండా పలు శాఖలకు మంత్రులుగా పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తున్న విషయం తెలిసిందే. దీంతో గ్రామీణ అభివృద్ధిపై దృష్టి సారించారు పవన్ కళ్యాణ్ గారు.